కేసీఆర్ గారి నాయకత్వం. జై జై తెలంగాణ, తెలంగాణ.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై రో జై రోహిత్ అన్న, జై రోహిత్ అన్న. కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రోహిత్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
అందరికీ నమస్కారాలు. దీక్షా దివస్ కు తాండూరు నుంచి రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చలో వికారాబాద్ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీక్షా దివస్ అనేది తెలంగాణ మలిదశ ఉద్యమానికి మలుపుగా భావించి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ తొమ్మిది నాడు కేసీఆర్ చేసిన దీక్షకు మెడలు వంచి తెలంగాణ ప్రక్రియ ప్రారంభిస్తున్నామని చెప్పి మరి మరి కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన సంగతి మనందరూ కూడా తెలుసు. మరి పన్నెండు వందల మంది సావుకు కారణమైన ఈ కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు తెలంగాణలో మరొక్కసారి రజాకారుల పాలన, మళ్ళా వేరే అగ్రవర్ణాల పాలన నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మరొక్కసారి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం తెచ్చుకుంటాం. రైతులకు, మహిళలకు, మైనార్టీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అందరికీ కూడా ఆదుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ యొక్క తెలంగాణను సామాజిక తెలంగాణ, ఇది అందరి కోసం వచ్చిన తెలంగాణ అని చెప్పేసి నిరూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుని ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.